Ram Talkకి తిరిగి స్వాగతం. పోయినసారి ఈపీ జయరాజన్, ప్రకాష్ జవేద్కర్ రహస్య మంతనాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇది నిజం, ఇవాళ దాన్ని డౌటే లేదు, మీటింగ్ అయితే జరిగిన మాట నిజం. కాకపోతే ఈ ఈ ఈ విషయాన్ని వాళ్ళ పార్టీకి ఎప్పుడు నివేదించరా. ఇవాళ బయటకు వచ్చిన తర్వాత అవును కలిశానని చెప్పాడు ఈపీ జయరాజన్. కానీ విజయానికి పర్సనల్గా చెప్పాడేమో మనకు తెలియదు. కానీ పార్టీకి మాత్రం అధికారికంగా మాత్రం పార్టీకి తెలియదని చెప్తున్నారు ప్రకాష్ జవేద్కర్ని కలవటం. అంటే ఇది చిన్న విషయం అని మీరు అనుకోవచ్చు, అని కేరళలో ఇది పెద్ద విషయం. అంటే బీజేపీని ఒక పెద్ద భూతంలాగా చూపించిన వాళ్ళు ఇవాళ రహస్యంగా బీజేపీతో మంతనాలు జరుపుతున్నారు. విజయాన్ని వాళ్ళ అమ్మాయి వీణ యొక్క కేసుల్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి అనేది బాగా బలంగా ఉంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఈ కేరళ సిపిఎం మీద స్కాన్ చేస్తున్నారు, మొత్తం దేశంలో కూడా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ఇది ఒక విధంగా బీజేపీలను చర్చ జరుగుతుంది. ఎందుకంటే శోభా సురేంద్రన్ బయట పెట్టడం, మిడిల్ మ్యాన్ నందకుమార్ విషయాలు నందకుమార్ ద్వారా ప్రయత్నం చేశారనేది బీజేపీకి కూడా కొంచెం అది కొంచెం ఇమేజ్ దెబ్బే, డ్యామేజ్ అది. దానికన్నా ముఖ్యంగా సిపిఎం ఏదైతే బీజేపీకి అసలు అంటరాని పార్టీ అని చెప్పినటువంటి సిపిఎం తీసుకున్నటువంటి ఈ చర్యలు, ఎందుకంటే ఈపీ జయరాజన్ మీద ఒక్క యాక్షన్ తీసుకోలేదు, అసలు యాక్షన్ ఇనిషియేటే చేయలేదు. That itself shows there is something fishy in behind, అది అందరూ అనుకుంటుంది. సో నేను దాని గురించి ఇక మళ్ళీ డెవలపింగ్ స్టోరీ కాబట్టి మళ్ళీ చెప్తాను మీకు ఈ ఏం జరగబోతున్నాయి ముందు ముందు. ఇది ఒక్క రోజులో అయ్యే పని కాదు ఇది. కాకపోతే ఇవాళ నా టాపిక్ ఏంటంటే, అంటే అందరూ దీని మీద చర్చించుకుంటున్నారు కాబట్టి ఇవాళ కొత్త విషయం ఒకటి కూడా టాపిక్లోకి వచ్చింది. ఏంటంటే సిపిఎంలో కన్నూరు లాబీ. ఏంటి కన్నూరు లాబీ ఏంటి అసలు అనే దాని మీద ఒక్కసారి మనం లోతుగా కనుక దీనికి వెళ్ళేటట్టయితే ఆశ్చర్యకర విషయాలు ఉన్నాయి. కన్నూరు అంటే ఏమీ లేదండి, Kannur is nothing but Kannanur. ఒకనాడు ఇంగ్లీష్ వాళ్ళ టైంలో కన్ననూరు అనేవాళ్ళు, మొన్న మొన్నటి దాకా దాన్ని అన్ని పేర్లు మార్చారు కదా కేరళలో, అప్పుడు కన్ననూరు అల్లా కన్నూరు అయింది. ఏంటిది ఇది ఫేమస్ దేనికి అని అంటే కమ్యూనిస్టు మూమెంట్కి గుండెకాయ లాంటిది మొదటి నుంచి కూడా. అసలు ఫస్ట్ పార్టీ పుట్టిందే కన్నూరులో. పినరాయి, ఇప్పుడు ఈ విజయన్ ఉన్నాడు కదా, ఊరు పినరాయి, ఆయన ఇంటి పేరు, అక్కడ ఊరు కూడా ఉంది పినరాయి అనేది. ఆ పినరాయి పక్కన పారాప్రమ్ అనేటువంటి విలేజ్ దగ్గర ఫస్ట్ కాన్ఫరెన్స్ సిపిఎం జరిగి అక్కడ కేరళ సిపిఐ, అప్పటికి సిపిఐ కదా, ఫస్ట్ ఆవిర్భవించింది 1939లో.
సిపిఐ. సో కాబట్టి అక్కడి నుంచి కన్నూరు చరిత్రకి, కమ్యూనిస్టు ఉద్యమానికి కన్నూరు చరిత్రకి ప్రసిద్ధి. ఇంకొక ప్రసిద్ధి ఎందుకంటే అప్పట్లో గొప్ప ప్రజానాయకుడు, పార్లమెంటేరియను, అసలు ప్రతి వాళ్ళు అద్భుతంగా ఆదరించినటువంటి వ్యక్తి ఏకే గోపాలన్. అందరు ఆ పేరు వినని వాళ్ళు పాత తరం వాళ్ళు ఎవరు లేరు. ఆ ఏకే గోపాలన్ పుట్టింది కూడా కన్నూరు జిల్లా. సో టాప్ లీడర్స్లో ఒకరైనటువంటి ఏకే గోపాలన్ అక్కడి నుంచి వచ్చాడు, కన్నూరు. అక్కడ మొదలైందండి. అక్కడి నుంచి అది కంచుకోటగా ఉంది సిపిఎంకి, సిపిఐకి. తర్వాత అది సిపిఐ రెండుగా చీలిపోయి 64లో సిపిఎం ఏర్పడిన తర్వాత మొత్తం కూడా అది కంచుకోటగా సిపిఎంకి మారింది. ఓకే, అది అప్పట్లో అది జరిగింది. ఏకే గోపాలన్ వేరే, ఆ తరం వాళ్ళందరూ వేరండి. ఈఎంఎస్ నంబూద్రిపాద్, ఏకే గోపాలన్ వాళ్ళ వాల్యూస్ వేరు, వాళ్ళ తరం వేరు. కానీ 72లో ఈ పార్టీకి ఈకే నయనార్ కార్యదర్శి అయ్యాడు. ఆయన ఎక్కడతను? ఆయన కన్నూరు అతనే. 72లో అయ్యి దాదాపుగా 8 సంవత్సరాలు ఆయనే ఉన్నాడు 1980 దాకా. ఆ తర్వాత అఫ్కోర్స్ ఒక 12 సంవత్సరాలు 80 నుంచి 92 వరకు విఎస్ అచ్యుతానందన్ ఉన్నారు. నేను చెప్పే వాళ్ళందరూ ఎక్స్ చీఫ్ మినిస్టర్స్, అది మర్చిపోవద్దు మీరు. 12 పార్టీ కార్యదర్శి కూడా ఈయన విఎస్ అచ్యుతానందన్ 12 సంవత్సరాలు ఉన్నాడు. సో తిరిగండి 92లో ఈకే నయనార్ తిరిగి మళ్ళా కార్యదర్శి అయ్యాడు 1992లో. నేను ఎందుకు ఇంత విపులంగా చెప్పాల్సి వచ్చిందంటే 1992 నుంచి వ్యక్తులు మారుతున్నారు కార్యదర్శులుగా, కానీ కన్నూరు మాత్రం మారట్లేదు. రూటు మూలాలు మాత్రం కన్నూరు నుంచే ఉంటున్నాయి. అంటే దాదాపుగా 32 సంవత్సరాల నుంచి వ్యక్తులు మారిన పార్టీ నాయకత్వం మాత్రం కన్నూరు సెంటర్గానే నడుస్తుంది. వాళ్ళే కన్నూరు నుంచి వచ్చే వాళ్ళే ఎలక్ట్ అవుతారు. కావాలంటే నేను మీకు చెప్తాను, 80 నుంచి 90 చెప్పాను కదా ఇందాక, 72 నుంచి 80 పక్కన పెట్టేస్తే 92 నుంచి 96 వరకు ఈకే నయనార్ 4 సంవత్సరాలు కార్యదర్శిగా ఉన్నాడు. అక్కడ మొదలైందండి. 98లో నుంచి 2015 అండి. ఇది పినరాయి విజయన్ 17 సంవత్సరాలు ఈయన ముఖ్యమంత్రి రాష్ట్ర కార్యదర్శిగా వచ్చాడు ఈకే నయనార్ తర్వాత. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడండి? ఈయన పినరాయి, అదే నేను ఇందా చెప్పాను కదా, కన్నూరు జిల్లా పినరాయికి సంబంధించినటువంటి వ్యక్తి విజయన్. ఇంకొక ఆయన కూడా ఈకే నయనార్ తర్వాత మళ్ళా పినరాయి విజయన్ వచ్చాడు. సరే, 17 సంవత్సరాలు ఆయన ఉండటంతోనే మొత్తం అసలు పార్టీని అంతా ఆయన గ్రిప్లో పెట్టుకున్నాడు. ఈ టైంలో చాలా జరిగినాయి, మీకు అందరికీ తెలుసు. ఎస్ఎన్ఎస్ లవ్లీన్ కేసు అని చెప్పి అవినీతి కుంభకోణం, విఎస్ అచ్యుతానందన్ కూడా దీని మీద ఒక విధంగా అతనికి కూడా అర్థమైంది దీంట్లో అవినీతి కుంభకోణం. ఇప్పటికి కూడా సుప్రీంకోర్టు నడుస్తుందండి. ఇంతమంది చెప్తున్నారు కదా, తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, సుప్రీంకోర్టులో వాయిదాలు పడుతున్నాయి వాయిదాలు పడుతున్నాయి అని. విజయన్ కేసు ఇప్పటికి 30 సార్లు ఎంతో వాయిదా పడింది, 30 సంవత్సరాల నుంచి వాయిదా పడతాం. సో కాబట్టి ఇది కొత్త ఏం కాదు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఆ తర్వాత 17 సంవత్సరాల తర్వాత ఈయన 2015లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరిని చేశాడు? కొడియేరి బాలకృష్ణన్ చనిపోయాడు ఇటీవల కాలంలో 2022లో. ఆయన 7 సంవత్సరాల ముఖ్యమంత్రి, రాష్ట్ర కార్యదర్శి. ఆయన పోయిన తర్వాత ఎవరు వచ్చారంటే ఇప్పుడు ఎంవి గోవిందన్ అని వచ్చాడు. ఈయన కన్నూరే, కొడియేరి బాలకృష్ణన్ కన్నూరే. అసలు ఎంవి గోవిందన్ మీద కోపంతోనే బీజేపీలో చేరాలనుకున్న ఈపీ జయరాజన్ కూడా కన్నూరే. అంటే ఎంతగా పార్టీ మీద గ్రిప్ తీసుకోగలిగారంటే ఈ కన్నూరు లాబీ. ఇవాళ కన్నూరు లాబీ అంటే ముగ్గురిని అంటారండి. ఇవాళ జయరాజన్ త్రయం అంటారు. ఈపీ జయరాజన్ ఎల్డిఎఫ్ కన్వీనరు, అదే పోయినసారి వీడియోలో చెప్పాను కదా, బీజేపీతో రహస్య మంత్రాలు చేసిన అతను. ఇంకొక అతను పి జయరాజన్, ఈయన మొన్న మొన్నటి దాకా కూడా కార్యదర్శిగా ఉండేవాడు, రాష్ట్ర అదే కన్నూరు జిల్లా కార్యదర్శిగా. అంతకుముందు ఈపీ జయరాజన్ ఉన్నాడు, అంతకుముందు ఈయన పి జయరాజన్ ఉన్నాడు. ఆ తర్వాత ఈయన కొంచెం లైఫ్ సింపుల్గా ఉంటుంది, కాకపోతే చాలా మిలిటెంట్, హత్యలు చేయటాల్లో వీటిల్లో ప్రసిద్ధి చెందిన వ్యక్తి, దాంట్లో డౌట్ లేదు. అదేందో నేను తర్వాత చెప్తా. ఇప్పుడు జిల్లా కార్యదర్శి పేరు కూడా ఎంవి జయరాజన్. మొన్న కన్నూరు లోక్సభకు కూడా పోటీ చేసింది ఈయనే ఎంవి జయరాజన్. అంటే వీళ్ళ ముగ్గురు త్రయం అండి, జయరాజన్ త్రయము. వీళ్ళల్లో వాళ్ళ గొడవలు పడే ఇదవుతుంది తప్పితే వేరే గోవిందన్కి ఇచ్చినందుకు కోపం తప్పితే ఇది ఈయన నాకన్నా జూనియర్కి ఎట్టిస్తారంటాడు జీపీ జయరాజన్. విశేషం ఏంటంటే వీళ్ళందరినీ ఈ రోజుకి కంట్రోల్లో పెట్టుకుంది పినరాయి విజయన్. మనం అది మర్చిపోవద్దు. అంతా కూడా పినరాయి విజయానికి తెలియకుండా జరగట్ల. పినరాయి విజయనే మొత్తం ఇదంతా గోడు పుఠాన్ని నడిపేదంతా కూడా ఆయనే. ఎందుకంటే అచ్యుతానందన్ ఉన్నంత వరకు కనీసం కొంత భయం ఉండేది. అంటే అచ్యుతానందన్ ఏంటంటే 90 సంవత్సరాల పైన ఉన్నాడో లేదో నాకు ఐడియా లేదు, 90 అప్పటికి 90 అయింది నేను చెప్పిన దీంట్లో. ఆయన పాపులర్ లీడర్, ఆయన అలప్పుజాకు సంబంధించిన వ్యక్తి, ఆయన బీసీ కమ్యూనిటీకి సంబంధించిన, యజవా కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఈయన కూడా అదే పినరాయి విజయన్ కూడా. అయితే ఆయన ఉన్నంతకాలం కూడా పినరాయి విజయన్ మీద ఆయనకి మంచి అభిప్రాయం ఎప్పుడూ లేదు అచ్యుతానందన్కి. సో కాబట్టి కొంత చెక్ అండ్ బ్యాలెన్సెస్ ఉండేవి పార్టీలో. ఆయన నుంచి మొత్తం గ్రిప్ తీసుకున్న తర్వాత అస్సలు చెక్ అండ్ బ్యాలెన్సెస్లో పినరాయి విజయన్ ఏమనుకుంటే అది జరుగుతూ ఉందండి. ఇప్పటి వరకు ఎదురు తిరిగితే ఏమైనా జరుగుతుందండి. మీకు అది కూడా చెప్తున్నా. ఎదురు తిరిగితే ఎందుకు ఈపీ జయరాజన్ మొన్న ఇంత, మరి మొన్న నేను చేసిన ఎపిసోడ్లో ఒకటి చెప్పాను, ఆల్మోస్ట్ చేయటానికి ఢిల్లీ వెళ్ళి హోటల్ లలిత్లో మీటింగ్ పెట్టుకుంటే ఆయనకు ఒక ఫోన్ వచ్చింది. అందరు అనుకోవటం అది పినరాయి విజయన్ నుంచి ఫోన్ వచ్చిందని చెప్పి భయపడిపోయాడు. ఆ ఫోన్ తర్వాత ఎందుకు భయపడిపోయాడు అంటే, వాళ్ళకి ఎదురు తిరిగితే ఏమైనా చేయడానికి సిద్ధపడుతుంది కన్నూరు లాబీ. మీకు కన్నూరు పక్కన కోజికోడ్ అని ఉంటుంది. కోజికోడ్ పెద్ద సిటీ కదా. కోజికోడ్లో వడకర మధ్యలో, ఈ వడకర కన్నూరుకు దగ్గరలో టిపి చంద్రశేఖరన్ అని సిపిఎంలో ఉండేవాడు. ఆయన తిరుగుబాటు చేస్తే ఆయన చంపేశారు. మొన్నే కోర్టు తీర్పు ఇచ్చింది, 11 మంది శిక్ష వేసింది. వాళ్ళందరూ జైల్లో ఉంటే ఏం చేశాడు పినరాయి విజయన్? వాళ్ళందరికీ ఎప్పుడు పెరోల్లో ఉండేవాళ్ళు. అందుకని ఇదంతా పినరాయి విజయనే. ఇదంతా కూడా ఆయన కన్నూరు కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి కూడా పార్టీని ఎట్లా, ఇది నేను ఒకటి చెప్తాను మీకు, అంటే కమ్యూనిస్టు దీని గురించి తెలియాలి మీకు. లెనిన్ తను చనిపోయే పోకముందు వీలునామా రాశాడని చెప్తారు. స్టాలిన్ గనక పార్టీ కార్యదర్శి అయ్యేటట్టయితే ఇది ప్రమాదం, ఎందుకంటే తనలో నియంతృత్వ లక్షణాలు ఉన్నాయి, అతను ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూసే ప్రమాదం ఉంది, ఏదైనా చేయొచ్చు అని లెనిన్ వీలునామాలో రాసుకున్నాడట. ఏది స్టాలిన్ గురించి. ఎగ్జాక్ట్గా అది వర్తిస్తుందండి పినరాయి విజయన్కి. అనకూడదు నేను, ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ చూశాను. ఏంటంటే నార్త్ కొరియన్ లీడర్ని, నాకు తెలిసి కమ్యూనిస్టులు కూడా నార్త్ కొరియన్ లీడర్ని ఆరాధించే వాళ్ళని నేను ఎక్కడ చూడలేదు. నేను ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆయన చాలా గొప్పగా చెప్పాడు, నాకు రోల్ మోడల్ అని చెప్పాడు North Korean leader Pinarayi Vijayan. So that is his mental thinking. So ఎదురు తిరిగితే ఎవడు బతకూడదు. ఎందుకంటే మీకు అందరూ తెలుసు కదా ఎంతమంది అంటే రిబెల్ లీడర్స్. కేఆర్ గౌరీ అమ్మ, ఆవిడ ఏమైపోయిందో తర్వాత కొత్త పార్టీ పెట్టుకుంది జేఎస్ఎస్. ఆ తర్వాత MV Raghavan communist Marxist party అని పెట్టుకున్నాడు కొన్నాళ్ళు. తర్వాత నేను చెప్పా టిపి చంద్రశేఖరన్ చంపేశారు. సో ఎంవి రాఘవన్ ఏం తప్పు చేయలేదండి, ఆయన ఇక్కడ కన్నూరు ఆయనే. ఆయన అన్నది ఏంటంటే, మీరు పార్లమెంటరీ వ్యవస్థలో ముస్లిం లీగు సెక్యులర్ ముస్లిం లీగ్తో ఎందుకు మనం సంబంధాలు పెట్టుకోకూడదు, కేరళ కాంగ్రెస్ జోసెఫ్ కేరళ కాంగ్రెస్ ఎందుకు కలుపుకోకూడదు అని చెప్పాడు. పార్టీ ద్రోహమే తీసేశారు. ఇవాళ ముస్లిం లీగ్ కోసం అతి ఎక్కువ ప్రయత్నం చేస్తుంది ఎవరంటే పినరాయి విజయన్.
సరే, అవన్నీ వేరే. ఎందుకు నేను ఇదంతా కన్నూరు లాబీ ఎంత డేంజరస్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక్కసారి కన్నూరు జిల్లా చరిత్ర చూడండి. ఇంత హింసాయుత జిల్లా దేశంలోనే లేదేమోనండి. ఎంతమంది చనిపోయారో చెప్తున్నాను. అన్ని పార్టీలు ఉన్నారు, సిపిఎం వాళ్ళు కూడా. మరి ఇప్పుడు ఈ హింసా వాతావరణం ఒకచోట ఒక సిపిఎం వాళ్ళు ఒకరిని చంపారనుకోండి, వాళ్ళు వాళ్ళ ప్రతిగా ఇంకొకరిని చంపుతారు కదా. ఇవాళ జరిగింది చెప్తాను. సిపిఎం నుంచి గత 10 సంవత్సరాల లెక్కలు ఇవి. 85 మంది హత్యకు గురి కాబడ్డారండి. అదో మరి 20 నాకు తెలీదు, ఏ హిందుస్థాన్ టైమ్స్ ఇచ్చిన లెక్క ఇది. సిపిఎం నుంచి 85 మంది హత్యకు గురి కాబడ్డారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి 65 మంది హత్యకు గురి కాబడ్డారు. కాంగ్రెస్ నుంచి 11 మంది, ముస్లిం లీగ్ నుంచి 11 మంది. చెప్పండి, ఎవరైనా కానండి, ఒక మనిషికి ప్రాణం ఇదే కదండి. ఏ పార్టీ అయితే ఏంటి ముందు అసలు ఈ హింసా వాతావరణం అవసరమా? మళ్ళీ మిగతా జిల్లాలో ఇంతగా లేదు, ఉంటే ఉండొచ్చు కానీ మిగతా జిల్లాలు ఇంత. కన్నూరులోనే దీనికి ఫేమస్ కారణం ఏంటంటే అదేనా, ఆ మైండ్ సెట్ తోటి పెరిగినటువంటి పార్టీ అక్కడ కన్నూరులో. సో కాబట్టి వీళ్ళందరూ కూడా ఇవాళ ఈపీ జయరాజన్ మీద చర్య ఎందుకు తీసుకోలేదంటే కారణం అదే, ఆ లాబీని ప్రొటెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇవాళ నా ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఏమంటే ఇంకొక మాట చెప్పనా, అసలు Kerala basically Hindu, CPM, Kerala CPM అంటే హిందూ పార్టీ అండి. వాళ్ళు ముస్లిం లీగ్ వెంట పడతారు తప్పితే ముస్లింలు వీళ్ళని ఆదరించట్లేదు. That is a Hindu party, everybody knows. CPM కనుక డౌన్ గ్రేడ్ అయితే కేరళలో పెరిగేది బీజేపీ, గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే చెప్తా. ఎందుకంటే హిందూసు ఎక్కువ ఎందుకు బీజేపీలో చేరకపోవటానికి ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఎక్కడున్నారంటే సిపిఎం నమ్ముకొని సిపిఎంలో ఉన్నారు ఎక్కువ మంది. ఇటీవలే నాయర్సు బయటకు వచ్చారు. నాయర్సు ఒకనాడు డామినేటెడ్ పార్టీ కేరళలో సిపిఎంలో, ఎందుకంటే ఏకే గోపాలన్ నాయరే, ఈకే నైనార్ నాయరే. తర్వాత ఏంటంటే బీసీలు దాన్ని చేజించుకోవడం, బీసీల అధీనంలోకి వెళ్ళింది సిపిఎం, అయినా హిందూసే యజవాష్ ప్రధానంగా. సో కాబట్టి ఏంటి, అక్కడ సిపిఎం డౌన్ గ్రేడ్ అయితే ఇక్కడ బీజేపీ పెరుగుతుంది. సో ఇది అక్కడున్న ఈక్వేషన్. ఇది ఏది ఏమైనా ఈపీ జయరాజన్ గురించి ముందు ముందు ఇంకా నేను చెప్తాను నేను. ఇది ఇప్పటితో సమస్య పోలేదు. ఈపీ జయరాజన్, ప్రకాష్ జవేద్కర్ రహస్య మంతనాలు కేరళ రాజకీయాల్ని కుదిపేస్తా ఉంది. ఇంకా వచ్చే రోజుల్లో దీని మీద ఇంకొన్ని సంచలనాత్మక విషయాలు బయటపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.